నమస్కారం అండి, Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ చెప్తున్నాను కదా, తెలుసుకుంటున్నాం కదా. అయితే మనం ప్రతిరోజు కూడా తాంత్రిక వస్తువుల గురించి చెప్తున్నాను. ఆ తాంత్రిక వస్తువులు అనేది ప్రతిరోజు కూడా మీ నుంచి మంచి స్పందన లభిస్తుంది. ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ అనేది మనకు అందుబాటులో ఉంది. సో దసరా దీపావళి కూడా రాబోతుంది. దానికన్నా ముందే మనం ఆ యొక్క వస్తువుల్ని స్థాపన చేసుకుని ఆ రోజు మనం ఆరాధన చేసుకుంటే బ్రహ్మాండంగా ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా గత సంవత్సరంలో కూడా మనం ఎన్నో కుటుంబాలకు అందించడం జరిగింది. కాకపోతే కోవిడ్ నైన్టీన్ ద్వారా ఈ ఇయర్ మనం చాలా లిమిటెడ్ గా మనం తొందరగా బుక్ చేసుకున్న వాళ్ళకి అది అందుబాటులో ఉన్నాయి. ఎందుకంటే ఆ వస్తువులు మన ఇంట్లో ఉన్నాయి అంటే మన పిల్లలకు కావచ్చు, మన వ్యాపారంలో కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, అన్నింటిలోనూ డెవలప్మెంట్ స్టెప్ బై స్టెప్ మనం చూస్తాం. రాత్రి రాత్రి కరోడ్పతి అయిపోతారు, లక్షలు కలిసి వస్తాయని అబద్ధం మాటలు చెప్పాను. కానీ ఇంట్లో అది పెట్టుకున్న తర్వాత ఎంతో మంది నాకు చెప్పిన విషయం, మనశ్శాంతిగా ఉన్నాం గురుగారు, మా పిల్లలు చెప్పిన మాట వింటున్నారు, మా సారు కూడా మంచిగా step by step promotion increments కలుగుతున్నాయి, వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుందని చెప్పి చెప్పారు ఎంతో మంది. దానికన్నా ముందు నేను చెప్పింది ఏంటిది, ఫస్ట్ నుంచి కూడా డబ్బు కాదు ముఖ్యం, ఆరోగ్యం ఉంది అంటే మనం ఏదైనా సాధించవచ్చు. సో మొట్టమొదటిగా అది ఆరోగ్యం మీకు బాగుండాలి, ఆ అమ్మవారిని మీకు ఆశీర్వదించే ఆశీర్వదించాలని నేను కోరుకునేది ఏంటంటే ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఆరోగ్యం లేనిదే ఇవాళ మనం డబ్బు ఉన్నా సరే కానీ వేస్ట్. అందుకనే ఆ వస్తువుల గురించి కలిగే లాభాలు ఏంటో నేను వీడియో ఆఖరిలో చెప్తాను. మీకు ఇవి దగ్గరలో ఎక్కడైనా అందుబాటులో ఉంటే మీరు పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి తెప్పించుకోండి. లేదు గురుగారు మీ సంస్థ నుంచి కావాలి అంటే పదకొండు రోజులు మనం పూజలో మీ పేరు మీద పూజలో పెట్టి గోత్రనామాల మీద అభిమంత్రించి మనం పంపిస్తాం. దాని గురించి వివరాలు మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. అయితే ఈ రోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, చాలా మందికి ఒక భయం, ఆందోళన జాతకంలో ఏంటంటే రాహు ఒక స్థితి, రాహు స్థితి ఆడవాళ్ళ జాతకంలో కూడా రాహు స్థితి అనేది ఏర్పడటం, కొన్ని సందర్భాలలో శుభస్థానాల్లో రాహు ఒక ప్రభావం ఉండటం ద్వారా, అలాగే కుజుడు బలం లేకపోవటం జాతకంలో, గురు బలం లేకపోవటం ద్వారా ఒక భయం, ఆందోళన అనేది ఏర్పడుతుంది. అంటే నా కుటుంబ సభ్యుల మీద ఎవరో ఒకరు ఒక ప్రయోగాలు చేయించారు, నా ఇంటి మీద ఏదో ఒక ప్రభావం అనేది ఉంది, లేదా భార్యాభర్తలు కలిసి ఉండకుండా ఏదో ఒక ఇంట్లో వాళ్ళు ఏదో ఒకటి చేయించారు అని చెప్పి ఎంతో మంది నేను జాతకాలు చూశాను. అలాంటి సమస్యలు చెప్పుకున్న వాళ్ళు కొన్ని వేల మందిలో ఉన్నారు. అందుకనే వాళ్ళు నేను ఒక చాలా సింపుల్ పరిహారం మీకు నేను చెప్తాను. మీరు తప్పకుండా ఆ పరిహారాన్ని పూర్తి భక్తి శ్రద్ధతో పాటించండి. అది తాంత్రిక పీడ ఉందనుకున్నా, ఎవరన్నా మీ మీద ఏమైనా ప్రయోగాలు చేయించారనుకున్నా, లేదా మీరు ఎప్పుడన్నా ఎక్కడికైనా వెళ్ళొస్తున్నప్పుడు నాలుగు దారులు మూడు దారుల దగ్గర ఏదో దాటేసినా అనుకున్నా, లేదా భార్యాభర్తలలో నిత్యం ఏదో గొడవలు జరుగుతున్నా, ప్రేమ ఆప్యాయత లేదు అని మీకు ఏది అనిపించినా సరే కానీ ప్రక్రియ చేయండి. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, శుక్లపక్షంలో వచ్చే మొదటి శుక్రవారం రోజు చెప్పే ఐటమ్స్ నోట్ చేసుకోండి. పసుపు రంగు చతురాకారం ఒక బట్ట, అంటే ఎల్లో కలర్ స్క్వేర్ క్లాత్ ఒకటి మనకు కావాలి. ఎల్లో కలర్ జాకెట్ బట్ట అయినా పర్లేదు, ఎల్లో కలర్. దాంతోపాటు ఐదు ఏడు పదకొండు ఇరవై ఒకటి పసుపు గవ్వలు, ఐదు ఏడు పదకొండు ఇరవై ఒకటి మీ చాయిస్, మీరు ఎన్ని పెడతారనేది మీ ఇష్టం. ఎన్ని ఎక్కువ పెడితే అంత మంచి ప్రభావం. సో మీ చాయిస్ ప్రకారంగా తీసుకోవచ్చు. కానీ పసుపు గవ్వలు అయి ఉండాలి. పసుపు గవ్వలు మార్కెట్లో తెలుపు పసుపు రెండు దొరుకుతాయి, తెలుపు వద్దు పసుపు తీసుకోండి. దాంతోపాటు ఒక సుపారి, అంటే మనం పాన్లు వేసుకుంటాం కదా, సుపారి అంటాం మనం దాన్ని, ఇదేమంటారు మనకి Telugu లో వక్కలు, వక్క ఒకటి మనకి వక్క పెద్ద రౌండ్ దొరుకుతుంది కదా, అది అది ఒకటి వక్క కావాలి. ఒక వన్ రూపీ కాయిన్ కావాలి. సో శుక్లపక్ష శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం రోజు మీరు కలెక్ట్ చేసుకోవచ్చు, లేదా శుక్రవారం ఉదయం కలెక్ట్ చేసుకోవచ్చు. శుక్లపక్షంలో వచ్చే మొదటి శుక్రవారం రోజు సాయంత్రం దక్షిణాన్ని కూర్చుంటే ఉత్తరం చూసేటట్టు మంచిగా ఆ యొక్క ఏదైతే మీరు పసుపు రంగు వస్త్రం తీసారో ఆ దేవుడి దగ్గర పరవండి. ఈ గవ్వలు ఎన్ని తెచ్చారో ఆ గవ్వలకు మంచి అన్నిటి కూడా మంచి గంధం కుంకుమ అలంకరణ చేయండి. ఆ వన్ రూపీ కాయిన్ అక్కడ పెట్టండి, ఆ వక్క అక్కడ పెట్టండి. రౌండ్ ఉండాలి, దాన్ని కట్ చేసిన వద్దు, రౌండ్ చిన్నదైనా పర్లేదు. ఆ వన్ రూపీ కాయిన్ ఒక్క ఒక్క దగ్గర పెట్టండి. అమ్మారి అమ్మవారి యొక్క బీజమంత్రం ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం. ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసారి కానీ యాభై ఒక్కసారి కానీ నూట ఎనిమిది సార్లు కానీ మీ చాయిస్. నూట ఎనిమిది అంటే ఎంతసేపు అయిపోతుంది, విత్ ఇన్ టెన్ మినిట్స్లో అవుతుంది. కానీ భక్తి శ్రద్ధ మెయిన్ ఇంపార్టెంట్, భావన అనేది మనకు లోపల నుంచి రావాలి, అదొకటి. దాని తర్వాత శ్రీ మహాకాళీ నమః, శ్రీ మహాకాళీ నమః, శ్రీ మహాకాళీ నమః, ఈ శ్రీ మహాకాళీ నమః ఈ యొక్క మంత్రాన్ని కూడా ఒక నూట ఎనిమిది సార్లు చదవండి. చదివిన తర్వాత అది మీరు చదువుకుంటూ కొంచెం పసుపు కుంకుమతో మీరు ఆరాధన చేసినా పర్లేదు, లేదంటే మొదటి మంత్రం మీద ఆఖరి మంత్రం మీద కొంచెం పసుపు కుంకుమ ఆ యొక్క గణ గవ్వలు ఒక్క ఆ యొక్క వన్ రూపీ కాయిన్ మీద వేయండి. మేము పూజ అయిపోయిన తర్వాత దీపారాధన చేయొచ్చు. మీరు నెయ్యితోట నువ్వుల నూనెతో దీపం పెట్టిన తర్వాత ఈ మంత్రోచ్చారణ చేయండి. మీ మనసులోని కోరిక కోరుకోండి. కోరుకొని దాన్ని ఒక్కోసారి మూడు సార్లు టచ్ చేసి దాన్ని క్లోజ్ చేయండి. ఈ ప్రక్రియ వచ్చే శుక్రవారం వరకు జరగాలి. ఇదే ఇది ఎవ్రీడే మీకు జరుగుతుండాలి. నైట్ మీకు టైం దొరికితే నైట్ చేయండి. నైట్ చేస్తేనే చాలా ఎఫెక్టివ్ ఉంటుంది. అలాగే మనం ఈ శుక్రవారం నుంచి వచ్చే శుక్రవారం దాకా చేయాలి. చేసిన తర్వాత వచ్చే శుక్రవారం రోజు దాన్ని ఒక మూటలాగా చేసి ఒక ఎరుపు రంగు దారం, మనకి ఎరుపు రంగు దారం మార్కెట్లో దొరుకుతుంది మన చేయి కట్టుకునేది, అదొకటి ఎరుపు రంగు దారం తీసుకొచ్చి ఆ మూటని ఎరుపు రంగు దారంతో కట్టేసి మీ దేవుడి మందిరంలో ఎక్కడైనా కదపకుండా ఉండే ప్లేస్లో ఎక్కడైనా పెట్టేసేయండి. ఎప్పుడైతే మళ్ళీ నాకు ప్రభావం తగ్గింది అనిపిస్తుందో, మళ్ళీ ఇంట్లో ఈ నెగిటివిటీ ఎక్కువ అవుతుంది గురుగారు, మళ్ళీ మా ఇద్దరిలో గొడవలు ఎక్కువ అవుతున్నాయి అంటే ఆ యొక్క వస్తువుల్ని తీసుకెళ్ళి ఎక్కడైనా జలప్రవాహం చేయండి. మళ్ళీ ఫ్రెష్గా ఇదే ప్రాసెస్ చేసి ఆ వస్తువుల్ని అక్కడ స్థాపన చేసుకోండి. ఎందుకంటే కొంతమంది జాతకంలో ఎలా అవుతుందంటే వారికి తెలియదు, వాళ్ళ జాతకం ఉండదు వాళ్ళ దగ్గర. అందుకనే ఏంటంటే ఈ ప్రక్రియ మనం నీకు ఎప్పుడైతే మళ్ళీ నెగిటివ్ అనిపిస్తుందో అది తీసేసి మళ్ళీ చేయి, మళ్ళీ సేమ్, మళ్ళీ ఆ శుక్రవారం నుంచి శుక్లపక్షంలో వచ్చే మొదటి శుక్రవారం నుంచి మళ్ళీ శుక్రవారం దాకా ఆరాధన చేయాలి. దాన్ని మూటగట్టాలి, దేవుడి దగ్గర ఎక్కడైనా సరే కదలకుండా ఉండే ప్లేస్లో పెట్టేయాలి. ఇది ఇంటి మీద నా నరదృష్టి ఉన్నా, మీ మీద ఎవరన్నా చెడు ప్రయోగం చేపించినా, మీ భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండకుండా ఎప్పుడు నిత్యం కొట్టుకునేలా చేసినా ఆ ప్రభావం తగ్గటానికి ఇది మనం ప్రక్రియ చేస్తున్నాం. కాబట్టి పూర్తి భక్తి శ్రద్ధ ఆ యొక్క కాళీ అమ్మవారి నమ్మ ఆ యొక్క కాళీ అమ్మ మీద నమ్మకంతో, ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అమ్మ మీద నమ్మకంతో, ఎందుకంటే శుక్రుని రూల్ చేసేది అమ్మ లక్ష్మీ అమ్మవారు. సో తాంత్రిక పీడలు ఎంత పెద్ద పీడైనా సరే పటాపంచలు చేసేది కాళీ అమ్మవారు. సో కాళీ అమ్మని లక్ష్మమ్మని ఇద్దరిని కూడా పూర్తి మంచి మనసు భక్తి శ్రద్ధతో నింపుకొని ఆరాధన చేయండి. తప్పకుండా ఇద్దరు అమ్మల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఆ యొక్క సమస్యల నుంచి మీ కుటుంబ సభ్యులు కూడా బయటపడతారు.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నెయిల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్న, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతోపాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు అండి. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనాధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి Remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ Remedies చెప్తారు, చిన్న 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 Remedies అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న Remedies చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. Bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి Bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంబడి సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.